నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఒక ప్లేస్కి అయితే పోతున్నాము. మీరు అందరు తమ్లైన్ చూసి వచ్చారు కాబట్టి తెలిసే ఉంటుంది. సో ఎల్లమ్మ టెంపుల్కి అయితే పోతున్నాము. అంటే తీర్థాల్లాగా పోతున్నాం అన్నట్టు. సో అందుకోసమే ఇంకా ఇప్పటిదాకా ఇక ఇల్లంతా క్లీనింగ్ చేసుకొని అయితే ఇంకా చపాతీలు అవన్నీ చేసి సామాన్ అయితే అన్నీ చదురుకొని అయితే పెట్టేసుకున్నా. అక్కడ వంటలు చేసుకుంటాం కదా, సో చాలా చోట్లనైతే వంటల కోడు అని అంటారు. సో అట్లనే అనుకోరు. ఇంకా దీపం కూడా ముట్టించేసినాము దేవునికి. ఇంక ఇప్పుడైతే వెళ్ళాలి, పిల్లల్ని కూడా రెడీ చేసేసిన. సో vlog అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరి. ఆగండి ఆగండి, ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోరు, వీడియోకి లైక్ చేయరి. అయితే ఇంటి నుంచి అయితే బయలుదేరినాము. ఈ ప్లేస్ ఆల్రెడీ మీరు అందరు చూసే ఉంటారు. నేను పొలాలకు పొలం పనికి అయినప్పుడు అయితే ఇంకా ఇటు సైడే పోతాం అన్నట్టు. మాకు ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళాలంటే సో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే ఇటు సైడు. ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయినాము. అంటే టెంపుల్ అని చెప్పి ఇక్కడికి వచ్చిన ఇందాక అనుకోవచ్చు. సో టెంపుల్ కాడికి అయితే ఇంకా వెళ్ళలేదు. ఫస్ట్ వంటలు చేసుకోవాలి కదా, అందుకోసమే ఒక ప్లేస్ చూసుకొని ఒక మంచి ప్లేస్లోనైతే సో అందరం కలిసి అయితే దిగి ఇక్కడ ఇంకా చేపలు పరం ఎల్లమ్మకు సో చేపలు కాబట్టి అండి వండిన తర్వాత ఇంకా దేవునికి మనం ఏమైతే మొక్కులు తీసుకుపోతామో అవి తీసుకొని టెంపుల్కి వెళ్తాం అన్నట్టు అట్లా. సో ఇంకా మా వాళ్ళు అయితే పోతున్నారు గుడికాడికి. ఇంకా కోడి కళ్ళు సో నైవేద్యం అన్నీ తీసుకొని అయితే పోతున్నారు. ఇంకా మేము ఉన్న ప్లేస్కి టెంపుల్కి కొంచెం దూరం ఉంటాం అన్నట్టు. ఎందుకంటే ఈరోజు మంగళవారం కాబట్టి చాలామంది వచ్చారు, ప్రతి మంగళవారం వస్తూనే ఉంటారు. ఇంకా మేమే అనుకున్నాము ఇక్కడికి వచ్చేసరికి చాలామంది ఉన్నారు. ఇంకా పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇంకా అక్క వాళ్ళ పిల్లలు మేము సో మా చిన్నమ్మ వాళ్ళు మా ఫ్యామిలీతో వచ్చినాం అన్నట్టు. ఓన్లీ ఒక మా ఫ్యామిలీ మందమే, ఇంక ఇక్కడ ఎవ్వరు కూడా లేదు. వాళ్ళకు కూడా కొంచెం ప్రైవసీ ఉంటుంది కదా పిల్లలకు, ఊకే ఇంట్లో ఉంచి ఉంచి బయటకు తీసుకొస్తే వాళ్ళు కూడా కొంచెం ఫ్రీగా ఉంటారని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చినాము. సో టెంపుల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా స్ట్రైట్గా. సో అక్కడనే టెంపుల్కి కొంచెం దూరంలో దిగినాము. కానీ మస్తు ఉంది ఫ్రెండ్స్, మాకు దగ్గర ఈరోజు వర్షం లేదు ఏం లేదు, మంచిగా ప్రశాంతంగా ఉంది. నాకైతే ఈ లొకేషన్ మస్తు అంటే మస్తు నచ్చింది. సో చూసిరు కదా, ఇంకా ఫైనల్లీ అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. వీటిని చూసి ఈ విగ్రహాలను చూసి చిన్నప్పుడు నేను మస్తు భయపడేదాన్ని. ఎందుకంటే ఈ టెంపుల్ ఇప్పటిది కాదు, ఎన్ని ఇయర్స్ కింద కూడా తెలియదు. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఇంతే ఉంది. అప్పుడు అసలు అప్పుడు ఎంత డెవలపింగ్ చూసిరు కదా, ఇప్పుడే అంటే అది వేరు, కానీ ఆ కాలంలోనే ఇంత మంచి చిత్రీకరించారు వీటన్నిటిని. సో ఎంత బాగున్నాయి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అంత బాగుంది. వాటి నేమ్స్ కూడా పైన రాసి పెట్టిరు. నాకైతే మస్తు నచ్చినాయి అవి. నాకు ఇందులో తెలిసినవి మాత్రం ఒక పరశురాములు, సో మన ఎల్లమ్మ తల్లి కూతురు.
ఎక్కువ తెలియనే తెలియదు. సో తల్లికి అయితే ఒడిబియ్యం పోసినాము. ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు మన అందరిపై ఉండాలి, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో హ్యాపీగా దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో చూసిరు కదా, ఇంకా మా వాళ్ళు ఇంకా ఎవరు బిజీలో లాలే ఉన్నారు. నేనైతే కొంచెం వీడియో అట్లా షూట్ చేస్తున్నా. అడగడమే మర్చిపోయినా ఫ్రెండ్స్, వ్లాగ్స్ ఎట్లున్నాయి? ఇప్పుడు డైలీ వ్లాగ్స్ పెడుతున్నా కదా, అసలు బోరింగ్ ఉన్నాయా లేకపోతే ఇంట్రెస్టింగ్ ఉన్నాయా, ఎట్లున్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, ఓకేనా? మీ కామెంట్ అనేది నాకు ఎంతో ఇంపార్టెంట్. ఇంకనైతే ముంజకాయలు చూసిరు కదా, చెట్ల కిందనే ఉన్నాం కదా. ఇంకో ఈ చెట్టు అయితే అసలు వీటికి చిన్న చిన్న రెడ్ రెడ్ ఉన్నాయి పండ్లు. అవి ఏంటి అని నాకు పేరు అయితే అంతగానం తెలియదు. సో అన్నీ దా ప్రతి దానికి ప్రతి ఒక్కటి ఉన్నది. తాటి చెట్లు, ఈత చెట్లు, ఇది మేము తాళ్ళల్లో అంటాం అన్నట్టు, తాళ్ళల్లో. సో మొత్తం కళ్ళులు, ఎల్లమ్మ తల్లి అంటేనే కళ్ళు కాబట్టి ప్రతి ఇక్కడ అన్ని కళ్ళు చెట్లే ఉన్నాయి, ఈత చెట్లు, తాటి చెట్లు అన్నట్టు. ఇంకా పొలాలు ఇవన్నీ ఇక ఇప్పుడు కొన్ని రోజులు అయితే పొలాలు అవుతారు కదా, ఇప్పుడు అంతా ఫ్రీగా ఉంది కానీ. సో లొకేషన్ అయితే నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది ఫ్రెండ్స్, మస్తు హ్యాపీ అనిపించింది. సో మస్తు ఎంజాయ్ చేసినాం అందరం కలిసి. చూసిరు కదా ఎంత బాగుందో. అక్కడ లాస్ట్లోనైతే ఈత చెట్టు ఉంది, మంచి కిందికే ఉన్నాయి ఈతకాయలు మస్తు ఉన్నాయి. వీడియో తీద్దాం అనుకున్నా క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతున్నది. ఇంకా టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అందరం ఆకలి మీద ఉన్నాం, అందరం ఒక్క పొద్దే ఉన్నాం అనుకోర్రి. సో అట్లుంది, ఏం కూడా తినలే అసలు. ఇక అందుకోసం ఆకలి అయిందని చెప్పి ఇక రాగానే ఫస్ట్ కుడక తీసుకొని అయితే తింటున్నాము. కుడక, బెల్లం, పుట్నాలు, సో కాంబినేషన్ అయితే మస్తు ఉంటుంది కదా. ఇంకా మా డాడీ వాళ్ళు అయితే అక్కడ చికెన్ కట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇక తిండి మీద ఉన్నాం. ఏదైనా సరే ఫస్ట్ తిన్నాక లెక్క, ఇక వంటలు అయ్యేసరికి కొంచెం అన్న కడుపు నిండుతుంది కదా, అది అందుకోసమే. ఇక నేనైతే నేనైతే వండుతున్నా. మీ అందరికి తెలుసే కదా నాకు చికెన్ అంటే ఇష్టం అని. అయినా ఫ్రెండ్స్ ఏ మాట కామాట, అసలు కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే పెద్ద సాహసం అనుకోర్రి, పెద్ద టాస్క్. అస్సలు మండనే మండే కట్టెలు. ఇంకా ఇంటికాడ గ్యాస్ మీద వండిన పానానికి ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండాలంటే మాత్రం సుక్కలు కనబడతాయి. అటు ఆ కట్టెలు మండాయి, ఇటు కూర అడకది, పొగత్తది, ఎండకు చెమటలు వస్తాయి అమ్మా. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అన్నంగా కష్టం అనిపిస్తుంది కానీ తినంగా ఏమనిపించదు. అదేందో కానీ మనం దేవుని కాడ వండిన కూర ఎంత ఆటమూట వండినా కానీ టేస్ట్ ఉంటుంది. మనం ఇంటికాడ అందులో అన్ని తీర్ల మసాలాలు వేసి ఎంత మంచిగా వండినా సరే అంత టేస్ట్ ఉండదు. సో అంత మంచిగా ఉంటుంది అన్నట్టు ఇక్కడి కూర. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా తీర్థాల వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. ఇక ఐటమ్ వండింది కాబట్టి ఇంకా పోచమ్మ thiirthalu, ఆ thiirthalu, ఈ thiirthalu అని పోతూనే ఉంటాం. సో కమింగ్ vlogs అన్ని
vlogs వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు విలేజ్లో మాత్రమే పోతారు ఇట్లా చెట్ల thiirthalu. సో వెళ్ళే సిటీలో పోరు కదా. సో అందుకోసమే సో తెలియని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి vlogs షేర్ చేస్తున్నా అన్నట్టు. నేను అక్కడ కర్రీ ఉడికే లోపు అయితే ఇక్కడ మా చిన్నతో కాసేపు టైం స్పెండ్ చేసినాము. ఇంకా పిల్లలు అయితే అస్సలు ఆగుతూనే లేరు, చేతికి దొరుకుతలేరు, అంతా ఫ్రీగా ఉంది వాళ్ళకి, మంచిగా ఆడుకుంటున్నారు. సో అస్సలు ఎంత బాగుందో కదా లొకేషన్.
మంచిగా చేప పరుచుకొని అందరం మంచిగా టైం స్పెండ్ చేసినాము చాలా రోజుల తర్వాత. అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, సో అందరం ఒకచోట ఉన్నాము. ఇంకా కర్రీ ఉడికిపోయింది ఫ్రెండ్స్. సగం అసలు సగం వీడియోస్ ఏం తీయలేను మధ్యలో, ఎందుకంటే ఇట్లా ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వీడియోస్ తీయాలంటే నాకు అది పెద్ద బద్ధకము. టైం స్పెండ్ చేసినట్టు అనిపించేది, వీడియో తీసినట్టు అనిపించేది. సో తినేసినాము. తిన్న తర్వాత కొంచెం వీడియో అట్లా షూట్ చేసిన. తిన్న తర్వాత ఇంకా కాసేపు ఫొటోస్
అయితే దిగినాము. ఇంకా ఫొటోస్ అనేటివి ఇంపార్టెంట్ కదా, ఇంకా వీడియోస్ కూడా కొన్ని కొన్ని అట్లా తీసుకున్నా. మంచిగా టైం స్పెండ్ చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే లెవెన్ కల్లా ఇంటి నుంచి వెళ్ళినాము. సో ఇంకా టూకి మాకు తినడం అయిపోయింది. ఇంకా టూ నుంచి ఫోర్ దాకా మంచిగా అందరము కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ చెట్ల కింద అట్లా టైం స్పెండ్ చేసినాము. ఇంకా తర్వాత తాత్పరంగా అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంక ఇదే అన్నట్టు ellammatemple. సో నేను ఇక్కడ బయట నుంచి చూపెట్టలేను కదా, నేను ఆల్రెడీ ఇవి చూపెట్టిన షార్ట్ వీడియోలో ellammatemple అని చెప్పి ఒక షార్ట్ పెట్టిన, మీరు అందరు చూసే ఉంటారు. వాళ్ళు ఎవరైనా ఉంటే చూడాలి. ఇంకా నేను లాస్ట్ టైం ఎల్లమ్మ టెంపుల్కి అయిన వీడియో కూడా లాస్ట్ ఇయర్ది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఎవరన్నా చూడకుంటే వెళ్ళి చూడు ఫ్రెండ్స్. అందులో టెంపుల్ మొత్తం క్లియర్గా ఉన్నది. సో ఇప్పుడైతే నేను ఏం తీయలేను కానీ అందులో క్లియర్గా ఉన్నది. సో మంచిగా ఉంటాయి టెంపుల్ అయితే. సో ఇక ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, వాయిస్ ఓవర్ ఇస్తే మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పి అప్పుడప్పుడు ఇట్లా మ్యూజిక్ అయితే యాడ్ చేసిన. సో మ్యూజిక్ యాడ్ చేస్తే బాగుందా, వాయిస్తోనే కంటిన్యూ చేయమంటారా చెప్పుర్రి ఫ్రెండ్స్.
అమ్మయ్య ఇంటికైతే వచ్చేసినాము. వచ్చేసరికి మా టామీ గాడు మా కోసమే ఎదురు చూస్తారు. మేము ఎక్కడికైనా సరే గేటు తీయంగానే ఉర్రికొస్తాడు. సో వానికి ఫుడ్ పెట్టిపోయినా పోయేటప్పుడు ఇంకా మేము లేమని చెప్పి అరుస్తూ ఉన్నాడు పిల్లల మీద. సో రాగానే ఫస్ట్ దాంతో కాసేపు టైం స్పెండ్ చేసినాము. సో ఫైనల్గానైతే ఇంక ఇట్లా గడిచింది ఫ్రెండ్స్ ఈరోజు. సో టెంపుల్ vlog అయితే. ఇంకా ఈ సంచిలో అవన్నీ తీసి ఇంకా సదిరేసేయాలి, సామాను కూర బువ్వ ఏమున్నా కానీ. ఇంకా కర్రీ అయితే ఇప్పటికీ సరిపోతుందిలేండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయరి, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. వీడియోస్ ఎట్లున్నాయి అనేది అయితే మీ కామెంట్ నాకు ఎంతో ఇంపార్టెంట్. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. Thank you for watching, bye.